టీడీపీ అధిష్టానం ఆదేశిస్తే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డితో కలిసి పనిచేయడానికి తాను సిద్ధంగా ఉన్నానని బీద రవిచంద్ర తెలిపారు. అల్లూరు మండలంలోని ఆయన స్వగ్రామమైన ఇసుకపల్లిలో నాయకులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బీదా మాట్లాడుతూ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డితో తనకు వ్యక్తిగతంగానూ పార్టీ పరంగానూ ఎలాంటి విభేదాలు లేవని, తన అన్న కొడుకు వివాహానికి తానే వెళ్లి ఆహ్వానించానని, విష్ణువర్ధన్ రెడ్డి కూడా వచ్చి ఆశీర్వదించాడని తెలిపారు. పార్టీ ఆదేశిస్తే టీడీపీ విజయానికి విష్ణువర్ధన్ రెడ్డితో కలిసి పనిచేయడానికి తాము సిద్ధంగా ఉన్నామన్నారు. ప్రస్తుతం జిల్లాలో జరుగుతున్న రాజకీయ సమీకరణలో భాగంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీలో చేరటం మా పార్టీకి మరింత అదనపు బలం చేకూర్చినట్లు అవుతుందని, ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో పార్లమెంటు నియోజకవర్గంతో పాటు పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోని అన్ని శాసనసభ స్థానాలను కూడా కైవసం చేసుకునేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు బండి శ్రీనివాసులరెడ్డి, నాయకులు బీదా గిరిధర్, చైతన్య, బుల్ల కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
విష్ణువర్ధన్ రెడ్డి గారి విషయంలో నాకు వ్యక్తిగతంగా కానీ పార్టీ పరంగా కానీ ఎటువంటి అభ్యంతరాలు, సమస్యలు మాకు లేవు. నాకేదైనా ఇటువంటి సమస్యలుంటే మా కుటుంబంలో మా కుమారుడు, అన్న కుమారుడి వివాహం జరిగింది, స్వయంగా ఆహ్వానించా, ఆయన కూడా వచ్చి ఆశీర్వదించాడు. పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్టీ ఆయనతో సంప్రదింపులు చేస్తున్నారు. తప్పకుండా పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా విష్ణువర్ధన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేసే దాంట్లో మాకు ఎటువంటి సమస్యలు, అభ్యంతరాలు లేవు.
సార్, మీరు ఎప్పుడన్నా చర్చించారు సార్ విష్ణువర్ధన్ గారితో?
సరే, అన్నీ చెప్పా కదా, పార్టీ పెద్దలు చర్చిస్తున్నారని చెప్పారు.
అంటే మీరు స్థానికంగా సార్?
సరే, అన్నీ దానికి ఒక ఇది ఉంటుంది, పార్టీ ఎవరికి అప్పచెప్తే వాళ్ళు చర్చిస్తారు. 35-40 రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నటువంటి సందర్భంగా నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీలో అనేక పరిణామాలు మారుతున్నటువంటి సమీకరణాలు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలోకి రావడం, పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేయబోతుండడం, అదేవిధంగా ఆయన మన మండలం వాసి కావడం, తెలుగుదేశం పార్టీకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చేరడం ఒక అదనపు బలం. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో పాటుగా ఇక్కడ శాసనసభ్యుడిగా పోటీ చేస్తున్నటువంటి కావ్య కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా పార్లమెంట్లోని ఇతర అభ్యర్థులు అందరి సమిష్టి విజయానికి కింది స్థాయి నుంచి బూత్ స్థాయి నుంచి కూడా ఈరోజు ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ, ఓవైపున రెవెన్యూ, పోలీసు యంత్రాంగంతో అనేక ఇబ్బందులు పెట్టేందుకు చేస్తున్నటువంటి ప్రయత్నం సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఇప్పటికే కలెక్టర్లను సస్పెండ్ చేసింది, పోలీస్ అధికారులను సస్పెండ్ చేసింది. ఇంకా బరితెగించి అధికారులు అధికార పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తొత్తులుగా వ్యవహరించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో తెలుగుదేశం గెలవబోతుంది, జనసేన తెలుగుదేశం గాలి వీస్తుంది అనేటువంటి ఆత్మవిశ్వాసం, ఉత్సాహంతో ఎక్కడ కూడా కింది స్థాయిలో పొరపాటు జరగకూడదు అనేటువంటి ఒక ఆలోచనతో క్యాడర్ని సమాయత్తం చేసేదానికి ఈరోజు నియోజకవర్గంలోని అల్లూరు మండలం గ్రామీణ ప్రాంతం యొక్క మా నాయకులతో అందరితో కూడా సమావేశమయ్యాం. ఎంత ప్రభుత్వ వ్యతిరేకత ఉన్నా, ఎంత తెలుగుదేశం జనసేన పార్టీలకు అనుకూలత ఉన్నా మన వంతు మనం జాగ్రత్తగా ఎన్నికలు చేయాలనేటువంటి ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నాం. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో సుదీర్ఘకాలం 25 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా ఉన్నటువంటి బీదా మస్తాన్ రావు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం, అనేక రకమైనటువంటి ప్రలోభాలకి, ఒత్తిళ్లకి గురి చేస్తున్నటువంటి పరిస్థితుల్లో క్యాడర్ని అందరిని కూడా ఎన్నికలకు సమాయత్తం చేసేందుకు తగు జాగ్రత్తలు తీసుకునేటువంటి విధంగా అందరం సిద్ధంగా ఉండాలనేటువంటిది ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం. ఇంకేదైనా ఉంటే మీరు ఏదైనా ఉంటే అడుగు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.